సంగారెడ్డి జిల్లా అందోల్ మండలం జోగిపేటలోని హనుమాన్ చౌరస్తా వద్ద తెలంగాణ జాతిపిత ఆచార్య జయశంకర జయంతిని పట్టణ బీఆర్ఎస్ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. తెలంగాణ ఉద్యమానికి దిక్సూచిగా స్వరాష్ట్రం కోసం నిరంతరం తపించిన మహోన్నత వ్యక్తి జయశంకర్ సార్ అని కొనియాడారు. రాష్ట్ర సాధనే ధ్యేయంగా తాను చేసిన త్యాగాలను ఈ సందర్భంగా స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ market committee chairman D B Nagabhushanam, పట్టణ అధ్యక్షులు చాపల వెంకటేశం, పుర్ర సంతోష్, బీర్ల శంకర్, గణేష్, పరిపూర్ణ, మైనార్టీ నాయకులు ఇమ్రాన్, రఫీక్, షకీల్, ఖలీల్ మెహతాబ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జయశంకర్ సార్ సందర్భ జయంతి సందర్భంగా ఈ ఈరోజు జోగిపేటలో ఘనంగా నిర్వహించడం జరిగింది. జయశంకర్ సార్ ఆశయాలను కేసీఆర్ గారు నెరవేర్చడం చాలా గొప్ప కార్యం. జయశంకర్ సార్ ఏదైతే కలలు కన్నాడో ఆ కలలన్నీ కూడా ఇలా కేసీఆర్ గారు తెలంగాణ సాధించి ఆయన ఆత్మకు శాంతి చేకూర్చిందని తెలియజేస్తున్నాను. ఆయనకు ఆ భగవంతుడు తెలంగాణ సూచ బాకీ లేకున్నా సరే ఈరోజు పైలోకా నుండి ఈ కేసీఆర్ గారి తెలంగాణ చూసి ఆనందించాలని మేము కోర్చు. ఆ తెలంగాణ కోసం ఎందుకు పాటుపడ్డాయంటే ఆయన ప్రొఫెసర్ ఉండి పెళ్లి కూడా చేసుకోలేడు తెలంగాణ సాధించాలని. ఆయన ఆశయాలను సాధించి అలా తెలంగాణ సాధించిండు. ఆయనకు మనసుపూర్తిగా అలా జయంతి చేయడం జరుగుతుంది. జై తెలంగాణ.
జై తెలంగాణ. సిద్ధాంతకర్త ఆచార్య కొత్తపల్లి జయశంకర్ సార్ గారి జయంతి సందర్భంగా ఈరోజు బిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో జోగిపేట పట్టణంలో ఆయనకు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే ఆయన ఆశయ ఆశయాన్ని కొనసాగించి తెలంగాణ సాధించే దిశలో ఆయన వివాహం చేసుకోకుండా ఆయన జీవితాన్ని మొత్తం తెలంగాణ కోసం త్యాగం చేసినటువంటి మహామ మహామనిషి. ఆయన ఆశయాలను అందరం కొనసాగించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.